అమరావతి రాజధాని రైతులకు గుడ్ న్యూస్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్. అమరావతి రాజధానిని మరో 14 గ్రామాల్లో విస్తరించేందుకు 44,000 ఎకరాల భూసేకరణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే 29 గ్రామాల్లోని 34,000 ఎకరాల భూములు ప్రభుత్వం తీసుకుంది. డెవలప్మెంట్ ప్రారంభమైంది. 36 మాసాల్లో రాజధాని నిర్మాణం పూర్తి చేసి తీరుతామని స్పష్టంగా చెప్పారు. ఇక తాజాగా పెట్టుబడులు పెట్టడానికి వచ్చే పరిశ్రమలకు, IT కంపెనీలకి భూములు ఇవ్వటానికి కూడా భూములు లేవు అమరావతి రాజధానిలో. 4,000 ఎకరాలు రిజర్వ్లో ఉంచారు. ప్రపంచ bank, Asia bank, German bank, ఈ బ్యాంకుల నుంచి తెచ్చిన అప్పులకి ఆ 4,000 ఎకరాలు తాకట్లో మార్ట్గేజ్లో ఉన్నాయి. వాటిని అమ్మడానికి లేదు ప్రస్తుతానికి. రాబోయే 5-6 సంవత్సరాల తర్వాత అమ్మే అవకాశం ఉంది. ఇక అమరావతి రాజధానిని అమరావతి మండలం ఏదైతే ఉందో, అమరావతి గుడి పాత ఊరు అమరావతితో పాటు మరో 11 గ్రామాలు అమరావతి మండలంలో, పెదకూరపాడు మండలంలో బొలుసుపాడు, ఖమ్మంపాడు ఈ గ్రామాల్లో కూడా అమరావతి రాజధానిని విస్తరించబోతా ఉన్నారు. ఈ గ్రామాల్లో ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించారు. రైతులు కూడా చాలా వరకు అంగీకరించారు. అయితే షరతులు వర్తిస్తాయి. అమరావతి రాజధాని రైతులు కొన్ని షరతులు పెట్టారు. షరతులు వర్తిస్తాయి. మేము భూములు ఇవ్వడానికి సిద్ధం, కానీ మేము చెప్పే డిమాండ్లు పరిష్కరిస్తేనే భూములు ఇస్తాము అనే షరతులు పెట్టారు. ఇక అమరావతి గుడి ఉన్నటువంటి పాత ఊరు ఏదైతే ఉందో, అమరావతి శివాలయం ఉన్నటువంటి ఊరు, ఆ విలేజ్లో ఎక్కువ ధరలు ఉన్నాయి భూములు. అక్కడ ఇంకా గ్రామ సభ నిర్వహించలేదు. దాదాపు ఆ గ్రామ పరిధిలోనే 11,000 ఎకరాల భూమి ఉంది. అక్కడ ఎక్కువ ధరలు ఉన్నాయి. రాజధాని సమీపంగా అక్కడ దాకా వచ్చి ఆగిపోయింది కాబట్టి, గతంలో ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా వస్తూ ఉంది కాబట్టి, అయితే ఆ రైతులు ఎలాంటి డిమాండ్స్ చేయబోతా ఉన్నారో అనేది ఇంకా తెలియాలి. ఇంకా అక్కడ గ్రామ సభ నిర్వహించలేదు కాబట్టి. ఇక కొత్తగా భూ సమీకరణ చేయబోతున్న రాజధాని గ్రామాల్లో కలవబోతున్న కొత్త గ్రామాల రైతులు పెడుతున్న డిమాండ్స్ ఏంటి అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ముఖ్యంగా అమరావతి రాజధానికి మేము భూములు ఇవ్వడానికి సిద్ధం, కానీ అమరావతి రాజధానికి భూములు ఇస్తే మా ప్రాంతంలో ఎలాంటి పరిశ్రమలు, IT పరిశ్రమలు తీసుకువస్తారు, స్పష్టత ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. IT industry అంతా విశాఖపట్నం అంటున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ అంతా రాయలసీమ శ్రీ సిటీ అంటా ఉన్నారు. ఇక అమరావతి రాజధానికి మీరేం తీసుకొస్తారు అని స్పష్టంగా అడుగుతున్నారు. మా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఎక్కడ కల్పిస్తారు, మా భూములు మీకు ఇస్తే మేము ఎలా బతకాలి, ఇప్పుడు దాకా వ్యవసాయం చేసుకుని మొత్తం ఉన్నాం, ఆ భూమిని తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టుకుంటే తక్కువ ధరకే తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి భూములు మీకు ఇస్తే మేము బ్యాంకులో రుణాలు తీసుకోవడానికి సాధ్యం కాదు. కాబట్టి మా భూముల్లో ఎలాంటి పరిశ్రమలు, ఎలాంటి కంపెనీలు తీసుకురాబోతా ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు పూర్తి చేస్తారు అనే ప్రశ్నలు రైతులు సంధిస్తూ ఉన్నారు.
దీని మీద అధికారులకి సమాధానం లేదు. ఇక ఎకరాకి 60,000 రూపాయలు కౌలు ఇవ్వండి, ప్రతి సంవత్సరం 10% పెంచుకుంటూ వెళ్ళండి, 10 సంవత్సరాల పాటు కౌలిస్తే, అది కూడా ఈ ఏడాది నుంచే మొదలు పెడితే రేపు జూన్లో పంటలు వేయకుండా ఆపుతాము, లేదంటే మేము పంటలు వేసుకుంటాం అని చెప్తా ఉన్నారు. దాని మీద ఇంకా క్లారిటీ రావాలి. మరో బిగ్ షరతు కూడా పెట్టారు రైతులు. అదేంటి అంటే, మేము మా భూములు రాజధానికి అయితే ఇస్తాం, బట్ మాకిచ్చే ప్లాట్స్ ఏదైతే రిటర్నబుల్ ప్లాట్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్లాట్స్ ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకి లోపట రైల్వే ట్రాక్ ఏదైతే వస్తుందో నంబూరు నుంచి ఎర్రుబాలెం, ఖమ్మం జిల్లాలోని ఎర్రుబాలెం వరకు ఆ రైల్వే ట్రాక్కి లోపలగా ఇవ్వండి అనే డిమాండ్ పెట్టారు. ఈ డిమాండ్ అయితే మాత్రం సాధ్యం కాదు. అమరావతి రాజధానిలో పెట్టుబడులు పెట్టడానికి, IT కంపెనీలు పెట్టడానికి వచ్చేవారికి భూములు లేవు. భూములు లేకనే అమరావతి రాజధానిని ఎటువైపు విస్తరించాలనే ఆలోచనలో అటు పల్నాడు జిల్లాలోకి విస్తరిస్తూ ఉంది ప్రభుత్వం. మరొక వైపు ఎన్టీఆర్ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున భూ సమీకరణ చేయబోతూ ఉన్నారు. స్పోర్ట్స్ సిటీ కోసం ఇప్పటికే ఒక 4 గ్రామాల్లో ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించి ఆయా రైతులతో మాట్లాడారు. రాబోయే రోజుల్లో కూడా ఇక నందిగామ, కంచికచర్ల, వీర్లపాడు, ముప్పాళ్ళ ఈ మండలాల్లో కూడా కొంత భూ సమీకరణ జరిగే అవకాశం ఉంది. ఇక అమరావతి రాజధానికి సంబంధించి అంతర్జాతీయ విమానాశ్రయం వాటికి సంబంధించి అమరావతి మండలంలో, ముఖ్యంగా పెద్దకూరపాడు ఈ మండలాల్లో కూడా భూ సమీకరణ చేయబోతా ఉంది ప్రభుత్వం. ఇక రైతులు పెట్టిన మరో పెద్ద షరతు, భూములు ఇన్నర్ రింగ్ రోడ్ లోపల అడగడంతో పాటు ఏవైతే మాకు రిటర్నబుల్ ప్లాట్స్ ఇస్తున్నారో అవి రైతుల దగ్గర తీసుకున్న భూములు మాత్రం వాటిల్లో మాత్రమే మాకు రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వండి. దేవాదాయ శాఖకు సంబంధించిన భూముల్లో ప్లాట్స్, అసైన్మెంట్ ల్యాండ్లో ప్లాట్స్ ఇస్తే మాకు భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది అనే షరతులు కూడా పెట్టారు. రాబోయే రోజుల్లో రైతులు అమరావతి రాజధానికి భూ సమీకరణకి సిద్ధపడతారా లేదా అనేది తెలియాలి. ఎందుకంటే ఇప్పటికే ఎకరం 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు కూడా కొన్ని ప్రాంతాల్లో నడుస్తూ ఉంది కాబట్టి ప్రభుత్వం ఇచ్చే 1250 గజాలు లేదంటే 1450 గజాలు కనీసం 7-8 కోట్ల రూపాయలు విలువైన భూమి ఇస్తేనే రైతులు ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో గజం 25,000, 30,000 నడుస్తూ ఉంది. రాజధానికి భూమి ఇచ్చిన తర్వాత వచ్చే ప్లాట్ వాల్యూ గజం 40,000 వేసుకున్నా కూడా, 1000 గజాలు వేసుకున్నా కూడా కనీసం ఒక 50-60 లక్షలు 100 గజాలు నడుస్తూ ఉంది కాబట్టి ఒక 5 కోట్లు 6 కోట్లు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం ఉన్న ధర రైతులకు డబుల్ అవుద్ది. అంటే వారికి కూడా ఆ మేరకు ప్రయోజనం దక్కింది.
ఇక అమరావతి రాజధానికి దూరంగా ఉండే గ్రామాల రైతులైతే ఆసక్తిగా ఉన్నారు. సమీపంగా ఉన్న సరిహద్దుల్లో ఉన్న గ్రామాల రైతులు మాత్రం ఆసక్తి చూపడం లేదు. పెద్దపరిమి రైతులైతే మేము భూములు ఇవ్వలేమని చెప్పేశారు. కంతేరు రైతులు అదే పరిస్థితి, కొప్పురావూరు అదే, చినకాకాని, పెదకాకాని, కాజా ఈ గ్రామాల రైతులు కూడా భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అందువల్ల అమరావతి రాజధానిని గుంటూరు వైపు కాకుండా పల్నాడు జిల్లాలో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అటువైపు ఎలాగో ఇన్నర్ రింగ్ రోడ్డు మీద ఒక బ్రిడ్జి వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్డు పూర్తయితే అక్కడ ఒక బ్రిడ్జి వస్తుంది. కాబట్టి హైదరాబాద్ కూడా కనెక్టివిటీ బాగా ఉంటుంది, పెట్టుబడులు కూడా తీసుకురావడానికి బాగుంటుంది, అంతర్జాతీయ విమానాశ్రయం కూడా ఆ ప్రాంతంలోనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి IT, ITES పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది. ఇక క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించి లింగాయపాలెంలో ఇప్పటికే పనులు ప్రారంభమయ్యాయి. కోర్ క్యాపిటల్కి చాలా దగ్గరగా ఉంటుంది. రాబోయే రోజుల్లో అమరావతి రాజధానిలో పెట్టుబడుల విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. రైతులు గట్టిగా అడుగుతూ ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 దాకా అమరావతి రాజధాని రైతులు అనుభవించిన కష్టాలు మేము కల్లారా చూసాము. గవర్నమెంట్ కనుక 24, 29లో మారితే మా పరిస్థితి ఏంది అనే భయాలు రైతుల్లో అయితే మాత్రం ఇంకా తొలగలేదు. ఆ భయాలను తొలగించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందా లేదా అనే విషయం మాత్రం రాబోయే రోజుల్లో తెలియదు. 36 నెలల్లో ప్రస్తుతం చేపట్టిన పనులన్నీ పూర్తి చేసి ఒక షేప్ కనుక తీసుకురాగలిగితే రాజధాని రైతుల్లో కొంత ఉత్సాహం, కొంత నమ్మకం కలిగే అవకాశం ఉంది. పనులు పెద్ద ఎత్తున జరపాల్సిన అవసరం ఉంది. ఇక వర్షాకాలం వస్తూ ఉంది, మరి పనులు ముందుకు వెళ్తాయా పడకేస్తాయా అనేది రాబోయే కొద్ది రోజుల్లో తెలుస్తుంది.